ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది బందర్ రోడ్డు ఆటోనగర్ గేట్ నుంచి 3 కిలోమీటర్ల లోపలికి, మహానాడు మెయిన్ సెంటర్ నుంచి 2 కిలోమీటర్ల లోపలికి ఉండే ఆటోనగర్ prime location commercial area 33 feet road ఫేసింగ్లో సేల్కి వచ్చిన ఈ షెడ్స్తో ఉండే ప్రాపర్టీ అండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఇక్కడ ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అనమాట. సో ఈ ప్రాపర్టీ ముందు రోడ్డు ఫేసింగ్ వెడల్పు సుమారుగా 55 వెడల్పు, 102 లోతైతే వస్తుందండి. మొత్తం 621 గజాల ల్యాండ్ అయితే ఉందండి. సో ఇక్కడ గజం స్థలం దాదాపుగా 40,000 రూపాయల పైన అయితే ఉందండి. సో దాదాపుగా 2.5 కోట్ల వాల్యూ ల్యాండ్ కాస్టే ఉంటుంది. షెడ్స్తో కలిపి దాదాపుగా 2,80,00,000 రూపాయల వరకు వాల్యూ చేస్తుందండి. కానీ మనకి ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో 1,60,00,000 రూపాయల నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఈ ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. అది కోటి 70 లక్షలు అవ్వచ్చు, 2 కోట్లు అవ్వచ్చు, లేదా ఇంకా ఎక్కువైనా పెరగొచ్చండి. సో ఇంట్రెస్ట్ని బట్టి ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళకు ఉండే ఈ ప్రాపర్టీకి ఉండే ఇంట్రెస్ట్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుందండి. సో మీకు ఈ ప్రాపర్టీ పరంగా ఇంట్రెస్ట్ ఉంటే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సబ్జెక్టులు అనేవి చాలా ఎక్కువ ఉంటున్నాయి కాబట్టి విజిటింగ్కి టైం తీసుకుంటున్నామండి. సో చాలామంది విజిటింగ్కి మిస్ అవుతుందని, అదేవిధంగా కాల్స్ అటెండ్ చేయట్లేదని, లేదా విజిట్కి అరేంజ్ చేయట్లేదని ఇబ్బంది పడవద్దండి. మేము చేసేదన్నీ కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ కాబట్టి వీటికి లాక్ చేసి బ్యాంక్ అనేది సీజ్ చేసి ఉంటుందండి. సో లోపల విజిట్ చేయించాలనుకుంటే ఆక్షన్కి ముందుగా ఒకరోజు విజిటింగ్ అరేంజ్ చేస్తాం. ఆ రోజే అందరూ కూడా వచ్చి చూడాల్సి ఉంటుందండి. సో ఒక్కొక్కరికి విడివిడిగా చూపించడానికి అవకాశం ఉండదు కాబట్టి అది మీరు గమనించి ఒక్కసారి అందరూ కూడా విజిట్ చేయడానికి ప్రయత్నించండి. సో అదేవిధంగా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.